Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దేవ మార్చురీలో ఉన్న డెడ్ బాడీస్ పైన పెట్రోల్ పోసి మ్యాచ్ బాక్స్ వెలిగిస్తూ ఉండగా ఇక అది వెలగకపోవడంతో నన్నేమైనా హెల్ప్ చేయమంటావా అని డాక్టర్ ప్రియా వేషంలో వచ్చిన జేడి అడుగుతుండగా, దేవా ఏంటే ఎవరు మీరు, మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోతారా లేదంటే మిమ్మల్ని కూడా పెట్రోల్ పోసి తగలబెట్టమంటారా అని వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక దాత్రి కిరణ్తో ఎవరు రాకుండా నువ్వు చూడు కిరణ్, నేను మ్యాచ్ బాక్స్ ఎలా వెలిగించాలో వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను అని అంటూ ఇక దేవ మనుషులని చితకబాదుతూ ఉండగా ఇక సాంగ్యానికి వంట చేయడానికి కేదార్ కంగారు పడిపోతూ అమ్మో నాకిప్పుడు కర్రీ చేయడం రాదే, ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ దాత్రికి కాల్ చేస్తాడు. ఇక కిరణ్ మేడం సార్ కాల్ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అప్పుడు రౌడీలు జేడీ పైన అటాక్ చేయబోతూ ఉండగా ఇక ఆగండిరా ఎందుకంత తొందర అని అంటూ ఇలా ఇవ్వు కిరణ్ అని కిరణ్కి జేడీ సైగ చేయగానే ఫోన్ ఆన్ చేసి బ్లూటూత్ని జేడీకి విసిరేస్తుండు కిరణ్. ఇక జేడీ బ్లూటూత్ని చెవిలో పెట్టుకొని కాల్ ఆన్ చేస్తుంది. ఇక ఫోన్లో కేదార్ ఇలా అంటూ ఉంటాడు, దాత్రి నాకు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయడమో రావట్లేదు అని అంటుండగా ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, చాలా ఏళ్ల నుండి మన వంట మనమే చేసుకుంటున్నాం కేదార్, నీకు నేను చెప్పాల్సిందేంటి అని దాత్రి అంటుండగా, బా ప్లీజ్ దాత్రి, ఇది మనం రివెంజ్ తీర్చుకునే టైం కాదు, ముందుగా చెప్తావా ప్లీజ్ అని కేదార్ బ్రతిమిలాడుతుండగా అలాగే అలాగే స్టవ్ మీద ముందు ప్యాన్ పెట్టుకొని పల్లీలు నూలు ధనియాలు వేసి కాస్త వేపాక వాటిని మిక్సర్ గ్రైండర్లో వేసి చింతపండు పెద్ద ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి పీసెస్గా వేసి ఆ తర్వాత అని కేదార్కి ఫోన్లో వంట చేయడం ఎలాగో చెప్తూ దేవా మనుషులని చితకబాధిస్తూ ఉంటుంది దాత్రి, అదే జేడి. ఇక విండో నుండి యువరాజ్ జేడి దేవా మీనన్ మనుషులని చితక బాదుతూ ఉండగా చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. దాత్రి వంకాయలు కట్ చేసి ఆ తర్వాత జ్యూస్ తాగుతూ రిలాక్స్గా కర్రీ చూసి 10 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయి అని దాత్రి చెప్తూ ఉండగా ఓకే మేడం thank you అని కేదార్ అంటూ ఉంటాడు. మరోవైపు త్రిపాఠి మార్చురీ ముందుండగా ఇక రాహుల్ అనే డాక్టర్ వచ్చి నేను బాడీని పోస్ట్ మార్టం చేయాలి, ఇక లోపలికి వెళ్ళాలి అని అంటుండగా ఆల్రెడీ డాక్టర్ ప్రియా అనే ఆవిడ బాడీని పోస్ట్ మార్టం చేయడానికి లోపలికి వెళ్ళింది కదా అని త్రిపాఠి అడుగుతుండగా మా హాస్పిటల్లో డాక్టర్ ప్రియా అనే వాళ్ళే లేరు అని రాహుల్ చెప్పేగానే ఇక త్రిపాఠి కంగారుగా అంటే ఎవరు వచ్చింది అని లోపలికి పరిగెడుతూ ఉంటాడు. ఆ పాటికే మీనన్ మనుషులు ఇక జేడీతో చావు దెబ్బలు తిని అక్కడి నుండి పారిపోతూ ఉండగా కిరణ్ పట్టుకోవడానికి ట్రై చేసుకున్నా కూడా వాళ్ళు దొరకరు. ఇక జేడీ ఆ యువరాజ్ ఫేక్ బాడీని చూస్తుంది. ఇక తన చెయ్యి మీదున్న టాటూని కూడా ఫోటో తీస్తుంది. ఇక తగిలిన బుల్లెట్ని ఇంకా ఫోటోని ఫేస్ని కూడా ఫోటో తీసేస్తుంటుంది జేడి. ఆ తర్వాత కిరణ్ ఇలా అంటుంటాడు, మేడం త్రిపాఠి వాళ్ళు వస్తున్నారు అని అనగానే వీళ్ళు కూడా వెనకాల డోర్ నుండి ఎస్కేప్ అయిపోతారు జేడి కిరణ్ ఇద్దరు. ఇక జేడి ఇలా అంటుంటుంది కిరణ్తో, ఆ బాడీ యువరాజ్ది కాదని మాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఆ టాటూ ప్రకారం మన రికార్డ్స్లో ఉన్న నేరస్తులకి ఇక యువరాజ్తో మ్యాచ్ అయ్యే పోలికలు ఎవరికున్నావో చూసి నాకు ఇన్ఫార్మ్ చెయ్యి అని జేడీ చెప్తుండగా అలాగే మేడం అని కిరణ్ అంటూ ఉంటాడు. మరోవైపు దేవాని పట్టుకొని యువరాజ్ పరిగెత్తుకుంటూ కార్ దగ్గరికి రాగానే నువ్వెందుకు వచ్చారు యువరాజ్, కార్ ఎందుకు దిగా, కాస్తుంటే నువ్వు కూడా దొరికిపోయేవాడివి కదా అని అంటుండగా నేను రాకపోతే నిన్ను అరెస్ట్ చేసేవాళ్ళు పోలీసులు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక మీనన్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి అని అంటూ ఇక యువరాజ్ మార్చురీలో జరిగింది ఆ జేడి అదే డాక్టర్ కొట్టిన విషయమంతా మీనన్కి ఫోన్ చేసి చెప్పగానే షాక్ అవుతూ ఉంటాడు మీనన్. ఇక డాక్టర్ కొట్టిన దెబ్బలు కావు, డాక్టర్లా కొట్టలేదు, ఒక పోలీస్ లాగా కొట్టింది అని యువరాజ్ మీనన్తో అంటుండగా వచ్చింది పోలీసే కాబట్టి పోలీస్ లాగానే కొడుతుంది, వచ్చింది ఎవరో కాదు జేడి, అది ఫేక్ బాడీ అని తనకి తెలిసిపోయింది కాబట్టే అక్కడికి వచ్చి ఆ బాడీని చూసేసింది. ఇక మనం ఆ బాడీని లేకుండా చేయాలి అని మీనన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కేదార్ వంట పూర్తంతా చేసి అక్కడ టేబుల్ మీద సర్దేస్తూ ఉండగా ఇక వైజయంతి వచ్చి ఏంటి నువ్వు వంట చేస్తున్నావు, ఆ అమ్మి ఎక్కడ, ఆ అమ్మిని కదా వంట చేయమంది అని అడుగుతూ ఉంటుంది వైజయంతి కేదార్ని. తనే వంట చేసింది, ఇప్పుడే సాంగ్యానికి శారీ మార్చుకొని వస్తానని దాత్రి పైకి వెళ్ళింది అని కేదార్ అంటూ ఉంటాడు. అవునా అని వైజయంతి అంటూనే లోపే ఇక దాత్రి శారీ కట్టుకొని అక్కడికి వస్తూ కేదార్ నేను చెప్పాను కదా వంట నేనే చేశాను కాబట్టి నేనే సర్దుతానన్నాను కదా, నీకెందుకు కష్టం అని దాత్రి అంటుండగా వంట ఎలాగూ నువ్వే చేసావు కదా, ఈ మాత్రం సాయం చేయకపోతే ఎలా దాత్రి అని కేదార్ అంటుంటాడు. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, వంట నువ్వే చేసావని మాకు అర్థమైందమ్మి, ఇక చాలే సాంగ్యానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి, అక్కడికి రండి అని వైజయంతి కాచి వాళ్ళకి చెప్పి ఇక వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అప్పుడే కొరియర్ వస్తుంది కౌశికి వాళ్ళ ఇంటికి. ఇక కొరియర్ బాయ్ నిషి మేడం అని పిలుస్తుండగా కౌశికి వెళ్ళి సైన్ చేసి ఆ పార్సల్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టగానే ఇక కీర్తి పాప వచ్చి ఆ పార్సల్ ఎవరు లేరని చూసి ఓపెన్ చేసేస్తుంది. ఆ పార్సల్ నుండి ఒక బుర్కా బయటపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దాత్రి మార్చురీలో జరిగిన విషయం అంతా కేదార్కి వివరిస్తూ ఉంటుంది. మన అనుమానం ప్రకారం అది యువరాజ్ బాడీ కాదు. ఇక మీనన్ మన ఇద్దరిని లీగల్గా లాక్ చేయడానికి కావాలనే అలా చేశాడు అని దాత్రి అంటుండగా, అంటే ఆ బాడీకి ఏం కాకూడదు, మనకు ఎక్కువ సమయం లేదన్నమాట అని అంటూ ఉంటాడు కేదార్. అవును నిజమే, ఆ బాడీ యువరాజ్ది కాదని మనం సాక్ష్యాధారాలతో నిరూపించాలి అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కీర్తి పాప ఆ బుర్కాని ఓపెన్ చేయగానే పైనుండి చూస్తున్న నిషి కిందికి వచ్చి, నీకెంత ధైర్యం నా బుర్కాని ఓపెన్ చేయడానికి, నా పార్సల్ని ఓపెన్ చేయడానికి అని కీర్తిని కొట్టబోతుండగా దాత్రి వచ్చి ఇక కీర్తి పాపని లాక్కొని తెలియక చేసింది దానికే కొట్టేయాలా అని అంటుండగా, నువ్వాగవే, నువ్వు మధ్యలోకి రాకు అని నిషి దాత్రిని తిడుతూ ఉండగా కౌశికి వచ్చి నిషి అని అరుస్తూ ఉంటుంది. అయినా మనకి బుర్కా అవసరం ఏంటి, బుర్కా నువ్వెందుకు ఆర్డర్ చేశావు అని అంటుండగా ఇక తడబడుతూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి అక్కడికి వస్తుంది. అప్పుడు నిషి కంగారుగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అది వదిన, ఈరోజు మా ఫ్రెండ్ దుబాయ్కి వెళ్తుంది, గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకున్నాను అని అంటూ ఇప్పుడు ఇచ్చేసి వస్తాను వదిన అని నిషి అంటూ ఉండగా ఇక కౌశికి అంత పట్టుపట్టి వీళ్లకు సాంగ్యం ఏర్పాట్లు చేసి నువ్వు ఉండకుండా వెళ్తావా అని కౌశికి అడగగానే ఇక వైజయంతి ఇలా అంటుంటుంది, తన క్లోజ్ ఫ్రెండ్ అంట కదమ్మి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తుందిలే అని వైజయంతి అంటూ ఉంటుంది. అవును వదిన అంటూ ఆ బుర్కాని పైకి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక దాత్రి కేదార్లు మళ్ళీ మాట్లాడుకుంటుంటారు. కావాలనే వీళ్ళు ఏదో ప్లాన్ వేసుకొని మనం తనని ఫాలో అవ్వకూడదని మన ఇద్దరు ఎంగేజ్లో ఉండడానికి ఇలా సాంగ్యం ప్లాన్ చేశారు అని దాత్రి అంటుండగా, తను ఏం ప్లాన్ చేస్తుందో మనం తెలుసుకోవాలి దాత్రి అని కేదార్ అంటుంటాడు. మన వాళ్ళకి ఫోన్ చేస్తాను అని పక్కకి వెళ్ళి కిరణ్కి కాల్ చేస్తుంది దాత్రి. మేడం చెప్పండి అని అంటూ ఉండగా ఇక వైజయంతి అక్కడికి వచ్చి, ఇక్కడేం చేస్తున్నావమ్మి, అక్కడికి రా, నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని వైజయంతి దాత్రిని అంటుండగా, వస్తున్నానత్తయ్య అని దాత్రి అంటూ ఉంటుంది. ఒక అడుగు వేసి మళ్ళీ అమ్మో ఈ అమ్మాయిని వెంటనే తీసుకెళ్ళాలి, లేదంటే ఏదో ఒకటి చేస్తుంది అని అంటూ ఒక్కదానివే ఏముంటావమ్మి అంటూ దాత్రిని వెంట పెట్టుకొని వస్తుంది. ఇక కిరణ్ లైన్లోనే ఉంటాడు. ఇక కిరణ్కి విషయం ఎలా చెప్పాలి అని దాత్రి కంగారు పడుతూ వచ్చి పీటల మీద కూర్చుంటుంది. కేదార్ దాత్రి పక్క పక్కన కూర్చుంటారు. దాత్రి బ్లూటూత్ ఇవ్వమని కేదార్తో అంటుండగా ఇక కేదార్ బ్లూటూత్ ఇస్తాడు. బ్లూటూత్ ఆన్ చేసి కిరణ్ కాల్ కట్ చేయకు, లైన్లోనే ఉండు అని అనగానే అలాగే మేడం అని అంటూ ఉంటాడు కిరణ్. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, పోయినసారి పెళ్లి కాకముందే సాంగ్యం జరిపించుకున్నారు, ఈసారైనా మూడు ముళ్ళు వేశావా అని అంటుండగా ఇక మళ్ళీ కమలాకర్ అబద్ధాలు మోసాలు చెప్పడం వీళ్లకు అలవాటైపోయింది కదా, ఈసారి కూడా అలాగే మోసం చేస్తున్నారు కావచ్చు అని అంటుండగా ఇక కేదార్ లేదు బాబాయ్ మూడు ముళ్ళు వేశాను అని అంటుండగా కాచి ఇంకా ఎగతాళిగా అంటే వేరే విషయంలో మోసం చేస్తారన్నమాట అని అంటుండగా పాపం కేదార్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దాత్రి చేతుల ఫోన్ని చూసి కౌశికి సాంగ్యంలో నీకు ఫోన్ ఎందుకు, ఇలా ఇవ్వు అని దాత్రి చేతిలో నుండి కౌశికి ఫోన్ లాక్కోబోతూ ఉండగా పర్లేదు వదిన ఉండనివ్వండి అని అంటూ ఉంటుంది దాత్రి. వద్దన్నాను కదా ఇవ్వు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఫోన్ని తిప్పి కెమెరా పైకి వచ్చేలా ఫోన్ని ఇస్తుంది కౌశికి దాత్రి. ఇక అలాగే అని అంటూ కౌశికి అలాగే ఫోన్ని తీసుకెళ్లి టేబుల్ మీద పెడుతుంది. ఇక బ్లూటూత్తో కిరణ్ని ఇలా చెప్తూ ఉంటుంది దాత్రి, నిషి ఇప్పుడే ఇంట్లో నుండి బయలుదేరింది, తన ఫోన్ని ట్రాప్ చేయండి, తనని ఎవరైనా ఫాలో అవ్వమని చెప్పండి అని దాత్రి చెప్పగానే అలాగే మేడం అని అంటూ తన ఫోన్ని ట్రేస్ చేసి సిగ్నల్ దొరికింది మేడం అని చెప్తూ ఉంటాడు కిరణ్. ఇక ఫాలో అవ్వమని చెప్పగానే ఇక ఒక వ్యక్తి నిషిని ఫాలో అవుతుంటాడు. మరోవైపు యువరాజ్ నిషికి కాల్ చేస్తాడు. ఇక బయలుదేరావా అని అడుగుతుండగా బయలుదేరాను ఆల్రెడీ అని నిషి అంటుంటుంది. పాస్పోర్ట్ ఆఫీస్లో నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉంటాడు, అతను చెప్పినట్టు చేయి నువ్వు అని యువరాజ్ అంటుండగా అలాగే అని నిషి అంటూ ఉంటుంది. పోలీసులు ఫాలో అవ్వట్లేదు కదా అని అంటుండగా లేదు అని నిషి అంటూ ఉంటుంది. కానీ JD టీంలో ఒకరు నిషిని ఫాలో అవుతూనే ఉంటారు. ఇక కేదార్ దాత్రికి హారతిస్తూ ఉంటారు. దాత్రి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కేదార్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత వైజయంతి కేదార్ తరపున ఇద్దరికి హారతిస్తుంది. ఆ తర్వాత ఇంకా వైజయంతి ఎగతాళిగా నీకు అమ్మి లేదు కదా, మీ పిన్నేమో రానంది, ఇప్పుడు నీ తరపున నీకు ఎవరు హారతిస్తారమ్మి అని దాత్రిని అంటుండగా దాత్రి బాధపడుతూ ఉంటుంది. ఇక దాత్రి పుట్టింటి తరపున దాత్రికి ఎవరు హారతిస్తారు? ఇక నిషి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తుంది అని దాత్రి కనుక్కోగలదా? ఇక ఆ బాడీ యువరాజ్ది కాదని సాక్ష్యాధారాలతో దాత్రి బయట పెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.